Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో aloo samosa అండి. చాలా ఈజీగా టేస్టీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. aloo samosa కోసం ఆలూ కర్రీ తయారు చేసుకుందామండి. ముందుగా బంగాళదుంపల్ని తొక్క తీసేసి కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుని వాటర్ వేసి ఉడికించాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ ఆలు కుర్మా కొబ్బరి అన్నంలోకి, పులిహోరలోకి కూడా మంచి కాంబినేషన్ అండి. ఈ యొక్క కర్రీ ఉంటే చాలు, మనం దీనికి సైడ్ డిష్కి ఏదైనా సరే చేసుకోవచ్చు. అన్నిటికీ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి వేయించాను. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఫ్రెష్గా చేసుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. క్యారేజీ బాక్స్కి కూడా ఈజీగా అయిపోతుంది. బంగాళదుంపలు 50% ఉడికించుకుంటే సరిపోతుందండి. మొత్తం ఉడికించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ కర్రీలో ఉడుకుతుంది కదండి. నేను 50% ఉడికించాను. వాటర్లోంచి తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం బంగాళదుంప ముక్కలు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించి తర్వాత తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, గరం మసాలా పొడి వేసానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఈ మసాలాని కూడా 2 నిమిషాల పాటు వేయించాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. 2 నిమిషాల తర్వాత తగినంత వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ముందుగానే మనం 50% ఉడికించాం కదండి, వాటర్ తక్కువే పడుతుంది. అలాగే ఇప్పుడు కర్రీ కూడా తొందరగానే ఉడికిపోతుందండి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించాను. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు నేను మూత తీసి ఒకసారి కలిపానండి. ఇప్పుడు మనం తగినంత కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంటుందండి, మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. ఈ ఆలు కుర్మా నేను ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి కలిపి ఒక 2 నిమిషాల పాటు ఉడికించి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా దగ్గరకు వచ్చే వరకు ఉడికించాలి. ఈ ఆలూ కర్రీ మనకి సమోసాలోకి అలాగే రైస్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. కొత్తిమీర వేసాక నేను ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించానండి. ఇది మనం సమోసాలకు చేస్తున్నాం కదా, అందుకే బాగా దగ్గరకు వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకైతే ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లోకి అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు మనం సమోసాలోకి చేస్తున్నాం కదండి, అందుకే ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసాను. అలాగే మనం కొంచెం బంగాళదుంపల్ని స్మాష్ చేసుకోవాలండి. మనం కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాం కదా, అందుకే కొంచెం స్మాష్ చేసుకోవాలి.
ఇలా స్మాష్ చేసుకోవాలండి, అంతే. స్టవ్ ఆఫ్ చేసాను. చూడండి ఫ్రెండ్స్, మనకి సమోసాలోకి ఆలూ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సమోసాల కోసం మైదా పిండిని కలుపుకుందాము. కొంచెం మైదా పిండి తీసుకున్నానండి. తీసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పిండికి తగినంత వేసుకోవాలండి. వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు బాగా కలిసిపోవాలండి. తర్వాత కొంచెం వాము వేసాను. వాము వేసుకోవడం వల్ల మనకి డైజెషన్కి బాగుంటుందండి, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. వాము కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి. వాము వేసాక ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని చపాతీ ముద్దలాగా కలపాలండి. చేత్తో బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి, ప్రెస్ చేస్తూ. అప్పుడే మనకి సమోసాలు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను పిండిని కలిపి పెట్టేసుకున్నానండి. ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చాను. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకోవాలి. చపాతీ ఉండల్లా చేసుకోవాలండి. నేను ఇక్కడ 3 బాల్స్ చేస్తున్నాను, అంటే మనకి 6 సమోసాలు అవుతాయండి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా బాల్స్లా తయారు చేసుకోవాలి. నేను అన్నీ కూడా తయారు చేసేసానండి. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని చపాతీ పీట తీసుకొని మనం చపాతీల్లో ఒత్తుకోవాలి. చపాతీ ఉండ తీసుకొని పొడిపిండిలో ఒకసారి ముంచి ఇలా పొడిపిండి వేసుకుంటూ మనం చపాతీల్లో చేసుకోవాలండి. ఇది మరీ పలచగా చేయకూడదు, అలానే మరీ దలసరిగా కూడా చేయకూడదండి. మీడియం సైజులోకి వచ్చేలా చేసుకోవాలి. పలచగా చేస్తే సమోసాలు పర్ఫెక్ట్గా రావండి, మీడియం సైజులో ఉంటే బాగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చపాతీలా చేసుకోవాలండి. ఈ ఆలు సమోసా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. పిల్లలందరికీ కూడా సమోసా అంటే చాలా ఇష్టం కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి, సమోసాలు చాలా బాగా వస్తాయి. ఇలా మనం చపాతీలా చేసుకున్నాక దీన్ని మధ్యలోకి సగానికి కట్ చేయాలండి. ఇలా చాకుతో కట్ చేశాను. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదండి, ఇలా చల్లని వాతావరణంలో మనం విడివిడిగా సమోసాలు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి సమోసా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. అలాగే ఇక్కడ సమోసాల ఫోల్డ్ చేసిన చపాతీని ఫోల్డ్ చేసి అందులో కర్రీ పెట్టి మనం వాటర్ రాసి క్లోజ్ చేసుకోవాలండి. వాటర్ రాసి క్లోజ్ చేస్తే కర్రీ బయటికి రాకుండా ఉంటుంది. ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు వాటర్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం సమోసాని తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇలా మధ్యలోకి కట్ చేసుకున్నాక ఒక షీట్ని అయితే మనం తీసుకోవాలి. తీసుకుని దాన్ని ఇలా చపాతీలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఆ చివర ఈ చివర కూడా నేను వాటర్ రాసి ఫోల్డ్ చేశాను, ఊడిపోకుండా ఉంటుందని.
ఇప్పుడు దీన్ని మనం కోన్ షేప్లో తయారు చేసుకోవాలండి. ఇలా వచ్చాక ఇందులోకి కర్రీ స్టఫింగ్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఆలు కర్రీలో కొన్ని ధనియాలు క్రష్ చేసి వేసుకోవచ్చండి. అలాగే కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు, అవి కూడా బాగుంటుందండి. ఇలా సమోసా కర్రీ పెట్టాక మనం సమోసాని వాటర్ రాసి క్లోజ్ చేసుకోవాలి, సమోసా షేప్లో వచ్చేలాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా కోన్ షేప్లో వచ్చేలాగా వాటర్ రాసి క్లోజ్ చేసుకుని తర్వాత మనం అందులో కర్రీ పెట్టుకోవాలండి. అలాగే సమోసా అంచులకు కూడా వాటర్ రాసి ఇలా గట్టిగా ప్రెస్ చేసి క్లోజ్ చేయాలి. అప్పుడు మనకి కర్రీ బయటికి రాదండి. మీరు మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొన్ని చిన్న సైజులోని, రెండైతే పెద్ద సైజులో చేశాను. పిల్లలకి చిన్న సైజు అయితే బాగా ఇష్టపడతారండి. ఇప్పుడు మనం ఇలాగే అన్ని సమోసాలు కూడా తయారు చేసుకోవాలండి. నేను అన్నీ కూడా మీకు తయారు చేసాక చూపిస్తాను. మీరు కనుక ఈ aloo samosa ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. సేమ్ బయట బండి మీద చేసుకునే సమోసా టేస్టే వస్తుందని ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను అన్ని సమోసాలు కూడా తయారు చేస్తానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టాను. ఆయిల్ హీట్ అయిందండి. హీట్ అయ్యాక మనం సమోసాలు వేసుకుని వేయించుకోవాలి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలండి. సిమ్లో పెడితే మరీ క్రంచీగా వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతుందండి. ఇలా టూ సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. అలాగే మనకి ఇక్కడ బొబ్బల్స్ కూడా తగ్గిపోతే ఇవి ఫ్రై అయిపోయినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చే వరకు వేయించానండి. ఇప్పుడు మనం వీటిని ఒక గరిటలోకి తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలాగే రెండో వాయి కూడా వేసుకుందాము. నేను మొత్తం తయారు చేసిన సమోసాలన్నీ కూడా చూపించానండి మీకు. ఇదిగోండి, రెండైతే పెద్ద సైజ్ చేశానని చెప్పాను కదా, మిగతావన్నీ చిన్న సైజే చేశానండి. వీటిని కూడా టూ సైడ్స్ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. మనకి చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు నేను వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టానండి. అలాగే 3 పచ్చిమిర్చి ఘాటు పెట్టి ఆయిల్లో వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు బయట బండి మీద మనకి సమోసాతో కూడా పచ్చిమిర్చిని ఇస్తున్నారు కదా, అందుకే నేను కూడా పచ్చిమిర్చిని ఫ్రై చేసి పెట్టానండి. అంతేనండి, మనకి వేడివేడిగా చాలా ఈజీగా టేస్టీగా aloo samosa రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. కావాలంటే మనం టమాటో సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ aloo samosa వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.